Welcome to Politikos. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వర్యులు మహానేత స్వర్గీయ శ్రీ ys rajasekhara reddy గారి 76వ జయంతి వేడుకలు ఈరోజు జరుగుతున్నాయి. ఆ వేడుకలను ఒకసారి మనము వీక్షిద్దాం.
ఈరోజు షామీర్పేట మండల కేంద్రంలో దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి కార్యక్రమానికి హాజరైనటువంటి కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి తాడిత పీడిత ప్రజలందరూ కూడా ఎనలేని కృషి చేసినటువంటి గొప్ప మహనీయుడు. ఎప్పటికి ఉన్నా ఇప్పటికైనా ఎప్పటికైనా ఆయన చేసినటువంటి సేవలు ఇప్పటికి కూడా మరవలేనివి, భావితరాలకు కూడా మరవలేనిటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అటువంటి నాయకుడు చేసినటువంటి గొప్ప సంఘటనలు ఒకటి రెండు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. 108 అనేటువంటి వాహన సేవలు ఏవైతే ఉన్నాయో వైద్య సదుపాయం కొరకు ఆపదలో ఉన్నప్పుడు ఏ పేదవాడికైనా ఎవరికైనా ఆపదలో ఆదుకున్నటువంటి వాడే దేవుడు. మరి 108 అనేటువంటి సౌకర్యం తీసుకొచ్చినట్టు గొప్ప మహనీయుడు, గొప్ప దేవుడుగా పిలువబడేటువంటి రాజశేఖర రెడ్డి గారు 108 అటువంటి తీసుకురావడం మరి నిజంగా కూడా ఆపదలో ప్రమాదంలో ఉన్నటువంటి వ్యక్తికి దేవుడుగా కాపాడినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అట్లాగే ఆరోగ్యశ్రీ ఏదైనా గొప్ప బీమారు వ్యాధి వచ్చిందంటే కాపాడుకోవాలంటే ఆస్తులు పాస్తులు అమ్ముకొని తప్ప వేరే వసతి లేకుండేది. అటువంటి వ్యక్తులందరికీ కూడా ఈనాడు ఆరోగ్యశ్రీ అనేటువంటి సౌకర్యం తీసుకొచ్చి ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ బీమారు వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా కూడా ఎలాంటి భయబాధలకు గురి కావడం అవసరం లేదు. వాళ్ళందరూ నిర్భయంగా కార్పొరేట్ ఆసుపత్రులలోకి వెళ్ళి వైద్య సదుపాయం చేసుకుంటే గొప్ప సహాయం తీసుకొచ్చిన వ్యక్తి. మరి అప్పటికే అపాత లోకాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉన్నటువంటి సమయంలో కూడా మరి అహర్నిశలు కృషి చేసి అనేక పాదయాత్రలు చేసి ఈ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, భూతాలం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి రెండుసార్లు కూడా రాష్ట్రం లోపల అధికారంలో తీసుకొచ్చిన గొప్ప మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన సేవలు ఇంకా ప్రజలకు చాలా అవసరం ఉన్నాయి. ఆయన చేసినటువంటి సేవలు కూడా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు కూడా అదే కొనసాగుతూ ఆయన ఒరవడిని కొనసాగిస్తూ మరి సంక్షేమ పథకాలంతా కూడా పేద ప్రజలందరూ కూడా అందుబాటులో తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి మనందరూ కూడా ఆయన జన్మదిన సందర్భించి ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరూ కూడా వారిని ఘనంగా నివాళులు అర్పించడం, మేమందరం కూడా ఆయనకు ఆత్మశాంతి చేకూర్చాలని మేమందరినీ నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
మహానాయకుడు వైఎస్ఆర్ జయంతి మరి ఈ షామీర్పేట్ చౌరస్తాలో మరి చేసుకోవడం ఆనందదాయకం. మరి రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఉద్యమకారులు అంతా ఒక 80% మంది ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్కు బలం చేకూర్చి వారి రేవంత్ రెడ్డి గారిని అందలమెక్కించారు.
ఈరోజు దేవుడు అంటేనే రాజశేఖర రెడ్డి 76వ జయంతి సందర్భంగా ఇక్కడ షామీర్పేట మండలం హెడ్ క్వార్టర్లో వైఎస్ విగ్రహం దగ్గర జన్మదినం జరుపుకుంటాం. వైఎస్ అంటే మర్చిపోలే ప్రజలు. ఉమ్మడి రాష్ట్రంలో బాగా అట్టడిగిపోయిన దాని పాదయాత్రతోటి సీఎంగా 2024 పార్టీని ముఖ్యమంత్రిగా చేపట్టినాడు. అదే రెండోసారి కూడా చేసిండు. ఆయన అంటే ఆరోగ్యశ్రీ, 108, ఉచిత కరెంటు, పెన్షన్లు, ఇవన్నీ ఒక దేవుడైతే ఎట్లా కనిపిస్తాడో లేస్తే అప్పుడు వైఎస్ కూడా అట్లా ఉండే. అందుకనే ఆయనను గుండెల్లో పెట్టి చూసుకున్నారు. కాబట్టి ఆయన పాదయాత్రనే రేవంత్ రెడ్డి కూడా దాన్ని స్ఫూర్తి తీసుకొని పాదయాత్ర చేసి మళ్ళీ దీన్ని కూడా టీఆర్ఎస్ నుంచి మళ్ళా కాంగ్రెస్ని విజయపదంలో నడిపించిన రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు చేస్తున్నాను.
ఈనాడు మన శామీర్పేట మండల కార్యకర్తలందరూ వీడికి వైఎస్ఆర్ జయంతి వచ్చి అందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తున్నాను. ఎందుకంటే ఒక మండలం అనేది ఐక్యత అనేది ఉండాలని చెప్పి ఉద్దేశంతో చాలా మంచిగా అనిపించింది. ఇవాళ అయితే ఎంతమంది వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ మంచి దినం అని చెప్పి అందరూ కూడా ఐక్యతతోనే ఇదే విధంగా ఐక్యతతో పనిచేయాలని చెప్పి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ మండల కార్యకర్తలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రాజశేఖర రెడ్డి గారు మరి 76వ జన్మదినం సందర్భంగా మరి ఆయన మరణించినప్పటికి కూడా మరి ఆయనలోని ఆయన పథకాలు ఎప్పటికీ చిరంజీవిగా ఉంటాయని ప్రతి ఒక్కరు ఆశిస్తూ మరి ఒక్క నైట్ నైట్ ఫోన్ చేయంగానే మరి ఇంత భారీ ఎత్తున విచ్చేసి నా ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి ఇక్కడ వచ్చినట్టు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానము ఇంకా కూడా పోలేదు. మరి రాజశేఖర రెడ్డి గారు అంటే రాజకీయంలో రారాజు, రాజకీయానికే రారాజు. మడమదింపని నాయకుడు ఎవరైనా ఉండంటే, మాటిస్తే మడమదింపని నాయకుడు ఎవరైనా ఉండంటే రాజశేఖర రెడ్డి. సూర్య చంద్రులు ఒకటి అయినా భూకంపాలు వచ్చినా మాటిస్తే మడమదింపని మాట నిలబెట్టుకునే నాయకుడు ఒకడు. మరి ఒక్కటే చెప్తాను, చాలామంది పథకాల గురించి చెప్పారు. ఆయన పథకాల గురించి చెప్తుంటే మరి ఇంకొక రోజు సరిపోదు. ఆయన సేవ చేస్తుంటే మరి ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా, రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు వరకు కొందరికి ఇంకా కూడా ప్రభుత్వాలు ఏదైనా కూడా ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు కొందరికి చాలామందికి రాక ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఆనాడు ప్రతి అర్హులకి, ప్రతి ఒక్కరికి కుల మత విభేదాలు, ప్రాంత విభేదాలు లేకుండా ఏ అయితే గ్రామంలో నివసిస్తుండో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, మరి ఆరోగ్యశ్రీ, మరి ఒక ధనికుడు యశోద హాస్పిటల్ కానీ పెద్ద పెద్ద హాస్పిటల్ పోతే ధనికుడే పోతుండే. మరి పేదవాడు ఆ రోగంతో అటు పోలేక ఇటు జావలేక మరి మంచంలో వస్తుండే అలాంటి వ్యక్తి ఒక కోటేశ్వరుడితో సమానంగా, ఆ కోటేశ్వరుడు అక్కడ మంచాన, ఒక నిరుపేద ఇక్కడ మంచాన పండుకొని చికిత్స చేసుకున్నటువంటి ఆరోగ్యశ్రీ ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి అంటే రాజశేఖర రెడ్డి. మరి అలాంటి రాజశేఖర రెడ్డి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే, సమయం లేనందున మరి ఇక్కడ విచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి, గ్రామ కమిటీలకు, ప్రతి ఒక్క మండల కమిటీలకు, యూత్ కాంగ్రెస్ వాళ్ళకు, మన సహకార సంఘం డైరెక్టర్లకు, మరి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం. మరి అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి రాజశేఖర రెడ్డి గారి దారిలో నడవడానికి ప్రయత్నం చేస్తుండు. ఆయన పథకాలు, ఆయన పీచరాలు వచ్చినా, ఒక 10 ఏళ్ళ పీచరాలు వచ్చినా, అందరు మిత్రులు చెప్పినట్టుగా ఏమో రాజశేఖర రెడ్డి చేసిన పథకాలు మరి రేవంత్ రెడ్డి చేస్తాడు అనుకుంటు, కానీ రేవంత్ రెడ్డి కూడా అలాగనే చేస్తుండు, అదేవిధంగా పేరు తెచ్చుకుంటాడు. కాకపోతే ఏంటంటే లూటి అయిన సంసారం ఇది. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి లేకుండా కుండ ఖాళీ చేసి కుండ బోర్లిచ్చిపోయిన సంసారాన్ని మళ్ళీ కట్టెలు బియ్యము మంట పెట్టి వండించే వరకు కొంచెం సమయం పడుతుంది. అయినా కూడా అన్ని పథకాలు అంచెలంచెలంచెలంచెలుగా ఇస్తున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి గారు మరో రాజశేఖర రెడ్డి గారు చూడబోతాం, కొన్ని రోజులు సమయం పడుతుంది. కాబట్టి మిత్రులారా, మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. మీడియాకు thank you.
ప్రజానాయకుడు, గొప్ప రాజకీయవేత్త, పాదయాత్ర ద్వారా ప్రజలకు చేరువైన నాయకుడు, ముఖ్యమంత్రిగా 2 సార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన నాయకులు, అలాగే పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ, పేద విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంటు, రైతుల కోసం ఉచిత కరెంటు, జలయజ్ఞం ద్వారా సాగునీటి కష్టాలు తీర్చిన ఆ మహానుభావుని 76వ జయంతి సందర్భంగా ఇక్కడ నాయకులు చాలా ఘనంగా 76వ జయంతి వేడుకలను నిర్వహించారు. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.